నిన్న పొద్దున సమాచారం అందినప్పటి నుంచి కూడా మరి అక్కడ ప్రైవేట్ ప్లాట్లో ఈ మున్సిపల్ వారు తీసినటువంటి నాలా వారు మూసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం కూడా ఈ మురుగునీరంతా కూడా కాలనీలోకి రివర్స్ వచ్చేసి మన రోడ్లపైకి వచ్చే పరిస్థితి ఏర్పడింది. చిన్నపాటి వర్షం పడింటే కనుక ఈ కాలనీ మొత్తం డ్రైనేజ్ వాటర్ తోటి ఈ ఇండ్లలోకి వాటర్ వచ్చేవి, మరి చాలా ఇబ్బందికరంగా ఉండేది. మరి ఇంకోటి, నిన్న కూడా కమిషనర్ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది, మరి వారు రెస్పాన్స్ ఇవ్వలేదు. ఈ ఈ ఐదేళ్ల నుంచి, గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఎమ్మెల్యే గారికి, గతంలో ఉన్న ఎమ్మెల్యే గారికి, మరి ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే గారికి, మరి అప్పుడున్న కమిషనర్ గారికి, చైర్మన్ల గారికి, చైర్మన్ గారికి, మరి అందరికీ కూడా వినతి పత్రం ద్వారా మరి ఈ పరిస్థితి గతంలో ఉన్నటువంటి కలెక్టర్లు, సబ్ కలెక్టర్లు ఎంతోమంది వచ్చి దీన్ని చూడడం జరిగింది తప్ప దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఇంతవరకు కూడా చూపించలేరు. మరి ఎవరైతే ఆ ఫ్లాట్లో నుంచి తీసుకెళ్ళినారో వాళ్ళు నిన్న మూసినప్పటి నుంచి ఈ ఏరియా మొత్తం కూడా వార్డ్ నంబర్ పదకొండు, పన్నెండు మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం కూడా ఓపెన్ ప్లాట్లలోకి, ఆ ఇంటి పక్కన ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్లలోకి నీళ్లు చేరి అక్కడంతా దోమల బెడద, అంత మురుగు వాసన. ఈ వార్డ్ నంబర్ పన్నెండు, పదకొండు ప్రజలకు చాలా అవస్థ పాలవుతున్నారు. ఈ ఎట్టి పరిస్థితుల ఈ ఈ మురుగునీరుని పర్మనెంట్ సొల్యూషన్ చేయకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ రెండు వార్డుల ప్రజలను తీసుకుని వచ్చి ఖచ్చితంగా మేము ధర్నాకు చేస్తాం, దేనికైనా సిద్ధమని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి ఖచ్చితంగా కోరుతున్నాం. కమిషనర్ గారికి, గతంలో ఉన్నటువంటి కమిషనర్లకు మళ్ళీ ఇప్పుడు ప్రస్తుత కమిషనర్కి కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఈ పట్టింపులు పంతాలకు ఈగోలకు పోయి ఈ అభివృద్ధిని అటు రెండు కోట్ల అభివృద్ధి అని చెప్పేసి మొన్న ఒక నెల నెల కింద శంకుస్థాపన చేయడం జరిగింది ఇక్కడ ఎమ్మెల్యే గారు వచ్చి. మరి ఇంతవరకు కూడా రెండు కోట్ల పనిని ఒక కనీసం ఒక పిడికెడు మట్టి కూడా తీసి ఆ అభివృద్ధికి పూనుకోలేరు ఇక్కడ. ఈ ఒకటే విషయం మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ పట్టింపులు పంతాలకు పోదు అవసరం లేదు. ఇక్కడ వర్క్ పర్మనెంట్ స్ట్రక్చర్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ పార్కు కూడా గతంలో పాపం ఈ పార్కు కూడా ఈ మొత్తం మట్టి మూయించడం జరిగింది. మురుగు నీరు ఉంటుండే, పాముల బెడద, దోమల బెడద, అనేక రకాల ఈ వార్డు ప్రజలకు అనేక రకాల ఇబ్బందులు ఉంటుండే. ఇంతవరకు కూడా ఆ సగం పనిలోనే సగం వరకు వర్క్ ఆగిపోయింది. మరి ఇంతవరకు దాన్ని మళ్ళీ పని ముందరికి వెళ్ళట్లేదు. ఆయన కాంట్రాక్టర్ బిల్ రావట్లేదు, నాకు నేను పని చేయాలి, నేను నా నుంచి కాదని చెప్పేసి కూడా ఆయన అంటున్నాడు. మరి వార్డ్ నెంబర్ ఆ పార్కు కనుక పార్కు మరి ఈ రెండు కోట్ల ఈ డ్రైనేజ్ వర్క్ ఈరోజు ఖచ్చితంగా ఈ ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టుకొని యుద్ధ ప్రాతిపదికన ఖచ్చితంగా ఈ నిర్మించాలని చెప్పేసి మా వార్డ్ నంబర్ పదకొండు, పన్నెండు ప్రజలకు ఈ బెడద నుంచి, ఈ మురుగునీటి బెడద నుంచి బయటపడాలని చెప్పేసి కోరుతున్నాం. అవకాశాలు ఇచ్చినాం, ఎమ్మెల్యే గారికి కూడా ఇచ్చినాం.
ఈరోజు
ఈ నిన్న ఇవ్వలేదు. మేము ఎమ్మెల్యే కమిషనర్ గారికి ఫోన్ చేసినాం, ఆయన బిజీ బిజీ అని వచ్చేసింది, రెస్పాండ్ కాలేదు.
ఇప్పుడు పాతకుంటలోని మనకు డ్రైన్ వ్యవస్థ అంతా కూడా నిలిచిపోయింది. ఎందుకంటే అక్కడ ప్రైవేట్ ల్యాండ్లో నాలా ఉంటే వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకొని దాన్ని వాళ్ళు not to interfere అని చెప్పేసి వాళ్ళు తీసుకురావడం జరిగింది. దాంతో వాళ్ళ ల్యాండ్లో వాళ్ళు మట్టి వేసుకోవడం కానీ చిల్ప వేసుకోవడం కానీ అయిపోయిన తర్వాత డ్రైన్ అనేది కూడా మొత్తం దాదాపుగా మూడు నాలుగు వార్డుల డ్రైన్ అంతా కూడా డ్రైనేజీ నీళ్ళంతా కూడా ఇక్కడనే వచ్చి అయిపోయింది. భారీ వర్షం ఒకటి కూడా పడితే పాతకుంటలో పన్నెండు నెంబర్ వార్డు, ట్వంటీ ఎయిట్ వార్డు, అటు లెవెన్ వార్డు నీళ్ళు కూడా మొత్తము ఇళ్ళకు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన మున్సిపాలిటీ వాళ్ళు ఇటు ఎమ్మెల్యే గారికి కమిషనర్ గారికి కోరడం జరుగుతుంది. ఏంటంటే దీన్ని కనెక్టివిటీని పునరుద్ధరించాలని చెప్పేసి మా బీజేపీ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. గత మూడు రోజుల నుంచి కూడా తాజా మాజీ కౌన్సిలర్ పూజా రజనీకాంత్ గారు, అదేవిధంగా రజనీకాంత్ బీజేపీ పార్టీ నియోజకవర్గ కన్వీనర్ దీని మీద కూడా మాట్లాడడము, దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళ పీరియడ్ అంతా కూడా వాళ్ళ అప్లికేషన్లు ఇవ్వడమే జరిగింది తప్ప ఇటు పార్కును డెవలప్ చేయక, ఇటు డ్రైనేజ్ డెవలప్ చేయక దానికి పర్మనెంట్ సొల్యూషన్ లేదు. తూతూ మంత్రంగా అప్పటిదప్పుడే వచ్చి జేసీబీ తోటి తీయడము తప్ప పర్మనెంట్ వ్యవస్థ లేక ఈ డ్రైనేజ్ అనేది కూడా మొత్తం ఆగిపోయింది. కాబట్టి దీన్ని యుద్ధ ప్రాతిపదికన that permanent solution కావాలి. కాబట్టి ప్రజలకు ఇబ్బంది కాకుండా, వాన పడలేదు, వాన పడి అంటే కాలనీ అంతా కూడా ఒక కాలనీ కాదు, దాదాపు ఐదారు కాలనీలు మొత్తం మునిగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకొని దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి బీజేపీ పార్టీ నుంచి మేము.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.